యొక్క రక్తం తడిచినటువంటి గుడ్డని, మన జెండాని మన భవన నిర్మాణ కార్మిక సంఘం గ్రామ అధ్యక్షుడు వెంకటేశ్వర గారిని ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
పరిపోలు పెట్టారు సెంటర్లో.
వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు, జిందాబాద్, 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 జిందాబాద్. జోహార్ అమర వీరులకు, జోహార్ చికాగో అమర వీరులకు, జోహార్ చికాగో అమర వీరులకు, జోహార్ చికాగో అమర వీరులకు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మిక పోరాటాలు, కార్మిక పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు. CITU, CITU, CITU. Comrades, ఈరోజు మనం 139వ మేడే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. హమాలి, ఆటో, భవన నిర్మాణ, గ్రామ పంచాయతీ, ఇట్లా మెకానిక్ కార్మికుల సంఘం ఆధ్వర్యంలో మనం నిర్మించుకుంటా ఉన్నాం. ప్రధానంగా చూస్తే ఈరోజు మన సిఐటి అఖిల భారత కమిటీ మనకు ఒక దిశానిర్దేశాన్ని కూడా చేయడం జరిగింది మేడే సందర్భంగా. మేడే అంటే అందరూ జరుపుకునేటట్టుగా జెండా ఎగరేసుకొని నాలుగు మిఠాయిలు పంచుకొని ఇంటికి పోయేటువంటి పండగ కాదు. ఎందరో అమరవీరుల త్యాగంతో రక్తం చెందినటువంటి ఎర్రగొట్టే మేడే జెండాగా ఏర్పడింది. ఇది మనందరికీ తెలుసు. అమెరికాలో ఉన్నటువంటి చికాగో మహానగరంలో 18 గంటలు పని చేయించుకుంటా ఉంటే, రోజు 18 గంటల పనికి చేయించుకుంటే కార్మికుడు తన భార్యా పిల్లల్ని కంటితో చూసుకునే పాపాన పోవటం లేదు. కాబట్టి రోజుకి 8 గంటల పనే ఉండాలని చెప్పని పోరాటం చేస్తే అక్కడ ఉన్న ప్రభుత్వం తోటాలతో మన కార్మికుల యొక్క ప్రాణాలను బలి తీసుకోవడం జరిగింది. ఆనాడు 139 సంవత్సరాల క్రితం ఆ బలిదానంలో ఉన్నటువంటి మన ఊపిరితో ఉన్న కార్మికులు నా రక్తం తడిచిన కొట్టే ప్రపంచంలో కష్టపడి పనిచేసే కార్మికుల యొక్క జెండాగా ఉండాలని వాళ్ళు నినదీస్తూ ఆనాడు ప్రాణాన్ని ఆసులు బాశారు. వారి రక్త తర్పణం నుండే కార్మికుల యొక్క జెండా పుట్టింది. ఎక్కడో అమెరికా చికాగో నగరంలో కార్మికుల పోరాటం నుంచి 8 గంటల పనిదినం కోసం వాళ్ళు పోరాటం చేస్తే ఆ పోరాటం ఆ దేశానికి, ఆ దేశం కార్మిక వర్గానికి లాభం కాకుండా ప్రపంచంలోని అన్ని దేశాల్లో పనిచేసినటువంటి ఉద్యోగులు, కార్మికులు అందరూ కూడా రోజుకి 8 గంటలు మాత్రం పని ఉండాలి అని ఐక్యరాజ్య సమితిలో, అంటే ప్రపంచ దేశాలందరూ కలిసి కూర్చునే దేశ అధ్యక్షులు ప్రధాన సమావేశంలో నిర్ణయించారు. ఎందుకు నిర్ణయించారంటే వీళ్ళు తోటాలకు సైతం బలైపోతున్నారు. ఈ యొక్క పోరాటం అమెరికాతో ఆగాలి. అమెరికాతో ఆపుకోకుండా 8 గంటల పని కోసం ప్రపంచం మొత్తం ఉవ్వెత్తున కార్మికులు రోడ్డు ఎక్కితే మన యొక్క పుట్టగతులను అని ఆనాడు అన్ని దేశాల అధ్యక్షులు కూర్చొని భయపడి వెంటనే 8 గంటల పని ప్రపంచవ్యాప్తంగా అమలు చేస్తామని చెప్పని ఆనాడు దానిని ముందు తీసుకొచ్చి ఐక్యరాజ్య సమితిలో ప్రపంచం మొత్తం ఉన్నటువంటి చట్టం ఒకటే, ప్రపంచం మొత్తంగా అన్ని దేశాలు కలిసి ఉమ్మడిగా కూర్చొని ప్రజల కోసం చేసినటువంటి ఒక చట్టం ఏదైనా ఉందనంటే అది ప్రపంచంలో ఒకే ఒకటి, ఈ కలియుగంలో కనపడేది ఒకే ఒకటి, అది మే 1వ తారీఖు మేడే కార్మికుల దినోత్సవం. ప్రపంచం మొత్తం ప్రపంచ కార్మికులారా ఏకం కండి అనేటువంటి నినాదంతో ఆడ మగ అనే తేడా లేకుండా అన్ని రకాల పనులు చేసుకునే కార్మిక వర్గం మొత్తం కూడా మన రక్తం తడిచినటువంటి గుడ్డని, మన అమరవీరుల రక్తం తడిచినటువంటి గుడ్డని, ఎర్రగుడ్డని ఎగరేసుకోవడం అనేది సాంప్రదాయంగా కొనసాగుతూ ఉంది. అయితే ఇది మనందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ ఈ ఏడాది కాలం మనకి సిఐటియుగా మన అఖిల భారత కమిటీ మనందరం భుజస్కంధాల పైన ఓ బాధ్యతను కూడా ఉంచింది. అదేమిటో ప్రత్యక్షంగా మనం తెలుసుకోవాలంటే అవసరం కూడా ఉంది. ఎందుకంటే తెలుసుకోకపోతే మనం ఏం చేయాలో ఏం చేస్తున్నామో కూడా తెలియట్లే. ఈ రోజు పరిపాలిస్తున్న కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఈ రోజు కార్మికులు నడ్డి విరిచే దానికోసం ఇక్కడ ఉన్న కార్మికుల్లో చాలా మంది కూతురు పెళ్లిళ్ళకి, కూతురు కానుపులకి కార్మికులు మరణిస్తే డబ్బులు వచ్చినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అది ఎన్నో ఏళ్ల పోరాట త్యాగంతో మనం సాధించుకున్నటువంటి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ చట్టం. ఆ చట్టంలో సభ్యులుగా మనందరం చేరితే మన కూతురు వివాహాలకి, మన కూతుర్ల డెలివరీలకి డబ్బులు వస్తున్నాయి 30,000 చొప్పున. 5,000 నుంచి పోరాడితే 30,000కు వచ్చింది. అంతేకాకుండా కార్మికులు మరణిస్తే సహజంగా చనిపోతే 1,30,000, యాక్సిడెంటల్ గా మరణిస్తే 6,30,000, ప్రమాదవశాత్తు కాలు చేయకపోతే 3 లక్షల వరకు సహాయం ఇచ్చిన స్కీమ్ని మనం సాధించుకున్నాం. కానీ అటు స్కీమ్ని ఈరోజు కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఎత్తేసింది. ఎత్తేసిన తర్వాత ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం నడుపుతామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా దాంట్లో ఉన్నటువంటి 4,500 కోట్ల రూపాయల ధనాన్ని మెక్కేయడం కోసం ఈ ప్రభుత్వం ఇటీవల కాలంలో బోర్డుని ఆన్లైన్లో ఆపడం జరిగింది. ఆపిన వెంటనే మన సిఐటి నాయకత్వంలో అన్ని ప్రాంతాల్లో మనం పోరాటాలు చేశాం. ఆ పోరాటాల ఫలితంగా ఈ రోజు మరలా ఈ ప్రభుత్వం తోక ముడుచుకొని మరలా మన బోర్డుని రీఓపెన్ చేసి ఈ రోజు డబ్బులు ఇస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. కానీ ఇది ఎంతకాలం ఎలా జరుగుతుంది, ఎంతకాలం ఇస్తారు, ఎంతకాలం ఉంటుంది అనేది తెలియని పరిస్థితి. కేవలం తెలంగాణలో అమల్లోకి వచ్చింది. పక్కన ఆంధ్రప్రదేశ్లో జగన్ డబ్బులు తీసుకొని మొత్తం తనలో కలుపుకున్నాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు అమలు చేస్తానని చెప్పి ఆయన అమలు చేయట్లా. కానీ ఈ తెలంగాణలో మాత్రం మనం పోరాడి దీన్ని నిలబెట్టుకున్నాం. కేరళ కార్మికులు నిలబెట్టుకున్నారు, తమిళనాడు కార్మికులు నిలబెట్టుకున్నారు, పంజాబ్ రాష్ట్రంలో కార్మికులు, ఢిల్లీ రాష్ట్రంలో కార్మికులు కూడా ఈ చట్టాన్ని కాపాడుకున్నారు. కానీ భారతదేశంలో ఏళ్ల మీద లెక్కెత్తిన చట్టం ఉంది, మిగతా అన్ని రాష్ట్రాల్లో లేదు. కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల యొక్క, మన కార్మికుల యొక్క సంక్షేమ చట్టాన్ని మరలా తిరిగి పునర్ప్రారంభించి పకడ్బందీగా దాన్ని అమలు చేయాలని చెప్పేటువంటి డిమాండ్ పుణికిపుచ్చుకొని మనం భవిష్యత్తులో పోరాటాలు చేయాలని చెప్పని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇటీవల కాలంలో మీరందరూ వాట్సాప్లో, యూట్యూబ్లో, టీవీలో చూసాం. మనందరం కూడా ఎక్కడో తీర్థయాత్రకు వెళ్తే అక్కడ భక్తుల పైన ఉగ్రవాదులు దాడి చేసి చంపేశారు. కాబట్టి అది అన్యాయం అని చెప్పి అనేది మనందరం తెలుసుకోవడం చూసాము. అది నిజమే, అన్యాయమే. దాన్ని మనందరం కూడా వ్యతిరేకించాల్సిందే.
ఆ ఆస్తులు పట్టించిన అందరికి కూడా నివాళులు అర్పించాల్సిందే. కానీ ఇదే సందర్భంలో ఫ్రాన్స్ దేశం నుంచి 350 కోట్ల రూపాయలతో మన దేశాన్ని కాపాడుకోవడానికి రక్షణ ఆయుధాలని ఈ భారతదేశ మోడీ ప్రభుత్వం కొనుక్కొచ్చింది. నీకు 350 కోట్ల రూపాయలతో రక్షణ ఆయుధాలను పట్టుకొచ్చి నువ్వు ఒక ఉగ్రవాదులు దాడి జరుగుతూ ఉంటే జమ్మూ కాశ్మీర్లో కాపాడలేనటువంటి దరిద్రమైన పరిస్థితులు ఈరోజు మోడీ ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది. అంతేకాకుండా ఈరోజు అక్కడేమో ఉగ్రవాదుల దాడి నుంచి ప్రజలను కాపాడలేనటువంటి ఈ మోడీ ప్రభుత్వం ఈరోజు కొవ్వొత్తులతో ర్యాలీ చేసుకుంటూ ఉగ్రవాదులకి దాడిలో పాల్గొని చనిపోయినటువంటి ఒక ఆత్మశాంతి అంటుంది. అసలు వాడు కాపాడితే ఇక్కడ కొవ్వొత్తుల ర్యాలీతో పని ఏముంది అంటే, కేంద్రంలో నువ్వు అధికారంలో ఉండి ప్రజల ప్రజలను పట్టణం పెట్టుకుంటున్నటువంటి ఉగ్రవాదులకి ఏమీ చేయలేవు. కానీ ఇక్కడ మాత్రం కొవ్వొత్తులతో ర్యాలీ చేస్తావు దేశం మొత్తం. అంటే ఈ ఎట్లా ఉందనంటే కోతిగా నక్కలాగా చేసిన వ్యవహారం లాగా ఉంది. అందుకని ఈ విషయాన్ని కూడా కార్మిక వర్గం తెలుసుకొని కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం కార్మికుల్ని, కష్టజీవుల్ని, ప్రజల్ని కులం పేరుతో, మతం పేరుతో, ఆడమగ తేడా పేరుతో, అలాగనే రాష్ట్రాల ప్రాంతాల తేడా పేరుతో, వర్గాల పేరుతో విడదీసి తన పబ్బం గడుపుకోవడం కోసం ముందుకెళ్తా ఉంది. ఇదే సందర్భంలో లేబర్ కోడ్ను పట్టుకొచ్చింది. కార్మికులు సంఘం పెట్టుకునే హక్కు లేకోకుండా, మనం కూలి రేటు పెంచుకునే దానికి హక్కు లేకోకుండా ఈరోజు మోడీ ప్రభుత్వం చట్టాలు పట్టుకొచ్చింది. వీటికి వ్యతిరేకంగా మే 20వ తేదీన లేబర్ కోడ్ను రద్దు చేయాలని చెప్పేసి కార్మికులకు ఉన్నటువంటి చట్టాల మొత్తాన్ని యథాతథంగా అమలు చేయాలి. అది నీ అబ్బ సొమ్ము కాదు, కార్మికుల పోరాట త్యాగాల సొమ్ము. కాబట్టి ఖబర్దారు మోడీ, నువ్వు గన మా కార్మిక చట్టాలను ఎత్తివేసి ఆ లేబర్ కోడ్ను అమలు చేస్తే గన నీకు పుట్టగతులను గోరీ కడతామని చెప్పేదానికోసం ప్రపంచ దేశవ్యాప్తంగా మే 20వ తేదీన కార్మిక వర్గం మొత్తం ఒక్కరోజు సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. దీంట్లో గ్రామ పంచాయతీ కార్మికుడు, ఆటో కార్మికుడు, శానిటేషన్ కార్మికుడు, హమాలి, బిల్డింగ్, అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, ఆర్టీసీ, లారీ, అన్ని రంగాల కార్మికులు ప్రపంచ దేశవ్యాప్తంగా సమ్మెలో పాల్గొంటున్నారు. అందుకనే ఆనాడు బస్సులు బంద్ అయితే ఆటో వాళ్ళు రోడ్డు మీద దొరక్కోకుండా ఆటో కార్మికులు కూడా బంద్లో సమ్మెలో ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఆ రోడ్డు మీద వెళ్తూ యాక్సిడెంట్ చేస్తే వాళ్ళకి 20 సంవత్సరాల కారాగార శిక్షని తీసుకొచ్చింది ఈ చట్టం, ఈ మోడీ ప్రభుత్వం. మరి ఏ డ్రైవర్ కూడా వాహనం తోలుకుంటూ వెళ్ళి యాక్సిడెంట్ చేయాలని చూడ్డు. ప్రమాదవశాత్తు జరిగినప్పుడు తన ప్రాణం పోద్ది, ఆ ఎదురున్న ప్రాణం పోద్ది, ఇద్దరు ప్రాణాలు పోతే తెలుసుకుంటే మనిషి అన్నం తినేవాడు ఎవడైనా యాక్సిడెంట్ చేస్తారా? కానీ అది అర్థం చేసుకోకుండా కేంద్రంలో మోడీ ప్రభుత్వం 20 సంవత్సరాల కారాగార శిక్ష విధిస్తామని చెప్పని రవాణా కార్మికులకు వ్యతిరేకంగా ఈరోజు చట్టం పట్టుకొచ్చింది. మరి ఈ చట్టాన్ని పారదోలాలన్నా 20వ తారీఖు దేశాల సమ్మెలో పాల్గొనాలి. భవన నిర్మాణ కార్మికులకి 40 సంవత్సరాలు 45 రాగానే మోకాలు నొప్పులు వచ్చి ఉండలు చుట్టూడిపోయి ఆరోగ్యాలు పాడైపోయి శ్వాసకోశ రోగాలు వస్తా ఉన్నాయి, చేతులు పాడైతున్నాయి, కాళ్ళు పాడైపోతున్నాయి సిమెంట్కి. మరి ఆ కార్మికుల కుటుంబాలను ఆదుకోవాలని ప్రభుత్వం ఆదుకోవట్లేదు. అందుకని భవన నిర్మాణ కార్మికులందరికీ నెలకు 6,000 రూపాయలు చొప్పున 50 సంవత్సరాలు రాగానే పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం.
ఆసరా పింఛన్తో సంబంధం లేకుండా 6,000 ఇవ్వాలని మన బోర్డు నుంచి ఈ సమస్య పరిష్కారం కావాలన్నా 20వ తారీఖు సమ్మెలో భవన నిర్మాణ కార్మికులు ఉండాలి. గ్రామ పంచాయతీ కార్మికుల్ని ఈ రోజు అధికారం మారిన తర్వాత తొలగించడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, తొలగించట్లేదు. కానీ మనం పోరాటం చేస్తున్నాం భయపడి. అందుకని వాళ్ళని తొలగించకుండా ఉన్నటువంటి వాళ్ళని పర్మనెంట్ చేసి వాళ్ళకి 23,000 కనీస వేతనం ఇవ్వాలన్నా పంచాయతీ నుంచి వాళ్ళు ఈ 20వ తారీఖు సమ్మెలో ఉండాలా. ఆల్హమాలీలో పనిచేసే కార్మికులకి ఈ రోజు పెన్షన్ లేదు, వాడు కుమార్తె కన్నా డబ్బులు రావు, వాడు బెల్లం కన్నా డబ్బులు రావు, వాడు దచ్చిన డబ్బులు రావు. వెనక చచ్చిపోతే గోడవతలు పారేసినట్టుగా దుకాణాల దగ్గర మూటలు మోసే వాళ్ళు కానీ, ఆటా మూటలు మోసే హమాలీల పద్ధతులు కానీ చిత్రవదరంగా ఉన్నాయి. అందుకని హమాలీ కార్మికులు కూడా భవన నిర్మాణ కార్మికులు ఇన్సూరెన్స్ చట్టం లాగా హమాలీ కార్మికులు కూడా చట్టం రావాలన్నా, ఆటో కార్మికులు చట్టం రావాలన్నా, ఈ చట్టాలన్నీ రావాలంటే మే 20వ తారీఖు దేశవ్యాప్తంగా కార్మికులందరూ గొంతు గొంతు కలుపుతూ, కదం తొక్కుతూ, పదం పాడుతూ వీధుల్లోకి వస్తున్నారు. ఆ వీధుల్లోకి వచ్చే పోరాటంలో నేను సైతం ముందుంటా. మహాకవి శ్రీశ్రీ చెప్పినట్టు నేను సైతం ప్రపంచాగ్ని సమితి నేను సైతం దేశవ్యాప్త సమ్మెలో ఉంటాను అనే పద్ధతిలో అందరం పనులు బంద్ చేసి ఆ రోజు ఉదయం 9 గంటలకి ఎంసూరు మన సిఐటి ఆఫీస్ కాడికి అందరూ జమ అయితే ఆ కాడి మరలపాటు సెంటర్ వరకు వేలాది మంది కార్మికులతో, వేలాది కార్మికుల జెండాలతో భారీ ప్రదర్శన చేసి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా లేబర్ కోడ్ను రద్దు చేయాలని, కార్మిక హక్కులు కాపాడుకోవడం కోసం ఒక ప్రదర్శన చేసి ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పేలాగా మనం కార్యక్రమం చేయాలని మన అఖిల భారత కమిటీ పిలుపునివ్వడం జరిగింది. మేడే సందర్భంగా దాన్ని ప్రతిజ్ఞ చేయాలని చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పడం జరిగింది. మన కార్మికుల పోరాటానికి మే 20న రైతులు, వ్యవసాయ కార్మికులు కూడా మద్దతు తెలిపారు. ఆ సంఘాలు కూడా రోడ్లు ఎక్కబోతున్నాయి. కాబట్టి మద్దతు ఇచ్చే వాళ్ళు రోడ్డు ఎక్కినప్పుడు అసలు సమస్యలు ఉంటే మనం రోడ్డు ఎక్కకపోతే దుర్మార్గం అవుతుంది. అందుకని మే 20వ తారీఖు కూడా పని బంద్ చేసి అందరూ కూడా సామూహికంగా సెలవులు పెట్టేసి అందరూ పనులను బహిష్కరించి ఉదయం 9 గంటల కల్లా సిఐటి ఆఫీస్ దగ్గరికి రావాలి. ఆ కార్యక్రమం చేయాలి. మధ్యలో నెల బ్యాటరీ పెట్టుకుని డ్యూటీకి వెళ్ళేది ఉంది. అలాగనే పంచాయతీ వాళ్ళు పంచాయతీ సెక్రటరీ సమ్మె నోటీస్ ఇవ్వాలి, హమాలీ కార్మికులు షాపుల యజమానులు సమ్మె నోటీస్ ఇవ్వాలి, ఆటో కార్మికులు బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు సమ్మె నోటీస్ ఇవ్వాలి, ఎంఆర్ఓకి ఇవ్వాలి, భవన నిర్మాణ కార్మికులు సత్తుపల్లి లేబర్ ఆఫీసర్కి సమ్మె నోటీస్ ఇవ్వాలి. భవన నిర్మాణ కార్మికుల సంఘం ఏ ఊర్లో ఉంటే ఆ ఊరు గ్రామ పంచాయతీ కార్యదర్శికి కూడా రేపటి నుంచి మనం సమ్మె నోటీస్ ఇవ్వాలి. అందుకని ఈ సమ్మె నోటీసులు ఇవ్వడం కానీ, ఈ నల్ల బ్యాచీలు పెట్టుకోవడం కానీ ఇవన్నీ మే 20వ తారీఖు ఈ దేశం మొత్తం ఏదో అలకల్లోలం జరగబోతుంది, కార్మికులు వీధుల్లోకి వస్తున్నారని చెప్పిన దాన్ని ప్రజలకు తెలియజేయడం కోసం, మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను అర్థం చేయడం కోసం ఈ నిరసన కార్యక్రమాలు చేయడంతో పాటు చివరి రోజు 20వ తారీఖు ముగింపు నాడు భారీ ప్రదర్శన చేసి పనులు బంద్ చేసి కార్యక్రమాలు చేయాలి. భవన నిర్మాణ కార్మికులు వాళ్ళ మలాటుని, వాళ్ళ బొచ్చులని పట్టుకొని ర్యాలీలో పాల్గొనాలి. హమాలీ కార్మికులు ఉక్కులు పట్టుకొని రావాలి. ఆటో కార్మికులు కాకి చొక్కాలు వేసుకొని ర్యాలీకి రావాలి. అట్లా ఏ రంగంలో పనిచేసే కార్మికులు ఆ రంగం యొక్క పనిముట్లని తీసుకుని 20వ తారీఖు సమ్మెలో పాల్గొని ప్రదర్శనలో ప్రదర్శింపజేయాలి. అంటే ఈ పనిముట్లకు పని పోతుంది, మా పనిముట్ల యొక్క పని పోతే నీ కోరి కట్టం తప్ప ఇంకో మార్గం లేదు మోడీ ఖబర్దారని చెప్పి హెచ్చరించడం కోసం మన యొక్క పనుల యొక్క పనిముట్లు పట్టుకొని మనం పోరాటంలో రావాలని చెప్పేసి మన సిఐటి అఖిల భారత కమిటీ పిలుపునిస్తే ఆ కమిటీకి ఈ భారత 11 కేంద్ర కార్మిక సంఘాలు, ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు కూడా మద్దతు ఇచ్చి మేము కూడా సమ్మెలో ఉంటామని చెప్పి ఇవాళ సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్, అట్నే ఇంకా ఇతర పార్టీలు కొన్ని బీజేపీ, బీఆర్ఎస్ తప్ప కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ, నక్సలైట్లు అందరూ కూడా 20వ తారీఖు జరిగే సమ్మెకి మద్దతు ప్రకటించి భారతదేశ వ్యాప్తంగా వాళ్ళు కూడా వాళ్ళ కార్మికుల్లో పోరాటంలో వెళ్ళిపోతున్నారు. కాబట్టి సిఐటియుగా మనం ఇక్కడ బలంగా ఉన్నాం కాబట్టి మనందరం కూడా 20వ తారీఖు జరిగే కార్యక్రమంలో సమ్మెలో బంధులో పాల్గొనాలి. ఇప్పటి నుంచి చెప్పుకోండి, 20వ తారీఖు పని బంధు పోరాటం ఉంటుంది, మేము రామని ఈ రోజు నుంచి 19 రోజులు గంటా పనం చెప్పండి. ఎందుకంటే మా హక్కులు హరించేసే దానికోసం, మా హక్కును తొలగించే దానికోసం మోడీ గారు దొంగ చట్టాలు పట్టుకొచ్చారు. ఆ దొంగ చట్టాలు ఎత్తేయాలని చెప్పి మా పోరాటం అని చెప్పేసి మీరు ఇళ్ళ దగ్గర పనిచేసే యజమానుల దగ్గర చెప్పండి, మీరు పనిచేసే సంస్థల చెప్పండి. ఇప్పటి నుంచే ఈ రోజు నుంచే నీ గొంతు మోగబోవద్దు, నీ గొంతు తెరవాలి. మోడీ తీసుకొచ్చినటువంటి కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా కార్మికులు ద్రోహం చేసే చట్టాలు రద్దు చేయాలని చెప్పని 20వ తారీఖు సమ్మె జరుగుతుంది. కాబట్టి మేము 20వ తారీఖు పనికిరాము, మేము రోడ్డు ఎక్కమని ఆటో వాళ్ళు మనందరం కూడా చెప్పేదానికోసం అందరూ ప్రతిరోజు ఆ ప్రచారం చేయాలి. రేపు భవన నిర్మాణ కార్మిక సంఘం గ్రామ కమిటీ మరియు హమాలీ వర్కర్స్ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ గ్రామ పంచాయతీ కార్యదర్శికి వినతిపత్రం ఇవ్వడానికి ఉదయం అందరూ పనికి వెళ్ళే దానికి వెళ్ళినా సరే 11:30 12:00కైనా సరే అందరూ వస్తే ఒకసారి జమ అయితే ఫోన్ చేస్తే రేపు ఆ వినతిపత్రం కూడా ఇద్దాము. అట్లా ఆటో కార్మికులు రేపు లేబర్ బ్యాక్ ఇన్స్పెక్టర్ గారికి ఇస్తున్నాం. అట్లా అన్ని రంగాల సమ్మె నోటీసులు కూడా మనం ఇవ్వబోతా ఉన్నాం. సమ్మె నోటీసులో కూడా మీరు అందరికీ మీరే దాన్ని కలుపుకొని చేయాలి. సిఐటి చంద్రశేఖర్ ఫోన్ చేస్తేనే సమ్మె నోటీస్ ఇద్దామంటాం. ఇవన్నీ కాకుండా మీ సంఘాల బాధ్యులు ఫోన్ చేసి అన్న ఈ రోజు ఇద్దామా అనేటువంటి ఆలోచన మనం రావాలి. సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మెలో పోతామనే విషయాన్ని సమాజాన్ని మనం తెలియజేసి మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక వ్యతిరేక కోడుల్ని రద్దు చేసేంత వరకు భరతం పట్టాలి. అలా రైతన్నలు పట్టారు, ఢిల్లీలో సంవత్సరం పాటు పోరాటం చేసి వాళ్ళని తొక్కి చంపించినా కూడా వాళ్ళు నిలబడ్డారు. అందుకే రైతులకు వ్యతిరేక చట్టాలని మోడీ ప్రభుత్వం తిరిగి తీసుకోవాలని మనకు తెలుసు. వాళ్ళు చేసిన పోరాటం ఎంతో పోరాటం త్యాగమైనటువంటి. అందుకనే 20వ తారీఖు జరిగే సమ్మెలో కార్మిక వర్గం కూడా అదే పద్ధతిలో మన చట్టాలని కాపాడుకునే దానికోసం పోరాటం చేయాలి. మోడీ తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్ని ఎత్తేయకపోతే నీకు సంఘం పట్టుకునే హక్కు లేదు, కూలి రేటు పెంచుకునే హక్కు లేదు. యజమాని ఎన్ని గంటలు పనిచేసి అన్ని గంటలు పనిచేయాలి. టాపీ మేస్త్రి పొద్దున్నే 8 గంటలకు ఇంటికి వెళ్ళి సాయంత్రం 4:30 5కి వెళ్తున్నాం, 6కి వెళ్తున్నాం. కానీ రేపటి నుంచి ఉదయం 7ంటికి ఎక్కి చట్టాలు అమల్లోకి వస్తే రాత్రి 10 దాకానే యజమాని పనిచేయాలి. హమాలీ వర్కర్ అయితే ఏ డిపార్ట్మెంట్లో అయినా ఎక్కడైనా ఏ కార్మికులైనా సరే ఎక్కడ పనిచేయాలన్నా రోజుకు 14 గంటలు పనిచేయాలని చెప్పని లేబర్ కోడ్ తీసుకొచ్చాడు. నీకు సంఘం పెట్టుకునే హక్కు లేదు, పోరాడే హక్కు లేదు. నువ్వు సంఘం పెట్టుకోవాలంటే దుకాణం యజమానులు మొత్తం ఒప్పుకుంటే ముఠా వాళ్ళు సంఘం పెట్టుకోవాలి. వాళ్ళ తెలివితేటల్లో ఉంటేనే వాళ్ళు ఒప్పుకుంటే సంఘం పెట్టుకోవాలా. భవన నిర్మాణ కార్మికులు ఇల్లు కట్టుకున్న మొత్తం ఒప్పుకుంటే సంఘం పెట్టుకోవాలా. అంటే యజమానులు ఒప్పుకుంటే మనం సంఘం పెట్టుకోవాలి, యజమానులు దయాదాక్షిణ్యమే బతకాలని చెప్పనే పద్ధతిలో మోడీ చట్టాల్లో మార్పులు చేశాడు. వీటన్నింటినీ మనం వ్యతిరేకిస్తూ 20వ తారీఖు సమ్మె జరుగుతుంది. మేడే సందర్భంగా మనందరం ప్రతిజ్ఞ చేసి 20వ తారీఖు జరిగే సమ్మెని జయప్రదం చేయడం కోసం ఇవాళ నుంచి మన భుజస్కంధాల మీద భారాన్ని వేసుకొని ఎక్కడ నీ నోరిపినా 20వ తారీఖు సమ్మె జరగబోతుంది, మామూలుగా ఉండదు, ఉడికిపోతే అనే మన యొక్క భాషల్లో ప్రజలకి తెలియజేసి ప్రజలందరూ కూడా 20వ తారీఖు జరిగే సమ్మె ర్యాలీలో మేము కూడా మీతో పాటు వస్తాం.
అనేటట్టుగా ఉండాలంటే మీరు చేసే ప్రతి పని దగ్గర కూడా ప్రతి చోట కూడా కూటమి వస్తే అమాలి కార్మికులు ఆటో వేసుకున్న యజమానితో కూడా సార్ 20వ తారీఖు చేసేస్తాం రైతులు కార్మికులు కూలీల కోసం మీరు కూడా రండి 9 అట్లా పనిచేసే బిల్డింగ్ వర్క్ ఆ ఇంటి యజమానికి, అట్లా ఆటో కార్మికులు ఆటోలో ఎక్కినటువంటి ప్యాసింజర్లకు ఒక 10 నిమిషాలు ఆఫ్ చేసినా వాళ్ళకి చెప్తాం. ఇట్లా అన్ని రంగాల కార్మికులు అన్ని చోట్ల అన్ని ప్రదేశాల్లో కూడా ఎక్కడికి వెళ్ళినా, పెళ్లికి వెళ్ళినా, సావుకి వెళ్ళినా, పురుడికి వెళ్ళినా, పుణ్యానికి వెళ్ళినా ఈ 20వ తారీఖు దాకా 20వ తారీఖు సమ్మె జరుగుతుంది, ర్యాలీ జరుగుతుంది. మీరందరూ పాల్గొనాలి. ఈ దేశాన్ని మనం కాపాడుకోవాలి. భారతదేశానికి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ఎత్తివేసి ఇలా మనువాదం అనేటువంటి ధర్మాన్ని తీసుకొచ్చడం కోసం మోడీ ప్రయత్నం చేస్తున్నాడు. మనువాదం వస్తే చాకలోడు, మంగళోడు, మాదిగోడు, మాలోడు మళ్ళా ముడ్డికి తాటాకు కట్టుకొని అగ్రవర్ణాల బజార్లు తిరగాలి. ఆ తిరిగేదానికోసం ఇవాళ మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్న అంబేద్కర్ రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతూ ఇవాళ మనువాదం పట్టుకొస్తుంది. మనందరం చూసాం పార్లమెంట్ సాక్షికి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మాట్లాడితే అంబేద్కర్ అంబేద్కర్ అంటారండి మీరు, దేవుడు దండం పెట్టిన పుణ్యం వస్తుందని చెప్పి దరిద్రంగా మాట్లాడాడు. ఆయనకు వ్యతిరేకంగా దిష్టి బొమ్మలు తగలేశారు. మన దగ్గర కూడా తగలేసాం, మనం సీతా మాత్రమే వాళ్ళని. అందుకని అంటే ఈ రోజు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం తుంగలో దొక్కి ఆవు ముడ్లోంచి మనుషులు పుట్టారు, అమ్మ కడుపులో పుట్టేదనే దాన్ని ముందు తీసుకొచ్చేదానికోసం ఈ రోజు దుర్మార్గమైనటువంటి యత్నాలు చేయబోతున్న మోడీ ప్రభుత్వం. ఇంత ప్రమాదంలోకి మన దేశం నెట్టబడుతుంది. ఈ ప్రమాదం నుంచి భారతదేశాన్ని కాపాడాలని బాధ్యత సిఐటియుగా మన ప్రతి కార్మికుల మీద ఉంది. ఎందుకు కార్మికులే ఉండాలి అంటే కార్మికుడు రోజు ఉదయం 7 గంటల పనికి వెళ్తాడు, సాయంత్రం 5 గంటలకు తిరుగుతాడు. అంటే సమయం తెలుసు, సమయం యొక్క విలువ తెలుసు, సమయానికి పనికి వెళ్ళకపోతే పని ఉండదని తెలుసు. కాబట్టి సమయాన్ని గౌరవించేటటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి కార్మిక వర్గానికే కాబట్టి కార్మికులకు పని విలువ తెలుసు. కాబట్టి కార్మిక వర్గమే ఈ భారతదేశంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి మన హక్కులు కాపాడుకునే దానికోసం నిలదీయగలిగిందనేటువంటి ఒక విశ్వాసం ఉంది. కాబట్టి కార్మిక వర్గం 20వ తారీఖు సమ్మెని జయప్రదం చేయడం కోసం మనందరం ముందుకు రావాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరం తెలియజేస్తూ, మేడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎవరు కూడా ఎక్కడికి 1వ తారీఖు భవన నిర్మాణ కార్మికులు ఎక్కడ పని చేయమాకండి, 20వ తారీఖు కూడా పని చేయొద్దని చెప్పండి అందరికీ, ఎక్కడ పని చేయొద్దు. మనందరి యొక్క లక్ష్యం ఒకటే, ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్ రద్దు చేయాలి. ఈ భారతదేశంలో బాబాసాహెబ్ రచించిన రాజ్యాంగాన్ని కాపాడుకోవడమే మన యొక్క బాధ్యతగా ఉండాలి. ఈ బాధ్యతగా మనందరం అర్థం చేసుకొని పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ఉంటుంది మీ అందరికీ పేరు పేరున మరోసారి విప్లవ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జోహార్ అమర వీరులకు, జోహార్ చికాగో అమర వీరులకు, సిఐటియు, సిఐటియు కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. జయప్రదం చేయండి మే 20 జరిగే దేశవ్యాప్త సమ్మెను. జయప్రదం చేయండి మే 20 జరిగే దేశవ్యాప్త సమ్మెను. మే 20 జరిగే దేశవ్యాప్త సమ్మెను. ఓకే కామ్రేడ్స్, అయిపోయింది. మనం.